హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి ప్రధానంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించి తాజాగా సో ఒకే రోజు 10,000 మంది అయితే అప్లై చేయడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటి అంటే ఇక్కడ డిఎస్సికి సిలబస్సు, టెట్ సిలబస్సు అసలు కొత్తదా పాతదా ఇదే సందిగ్ధంలో ఉన్నారు చాలామంది. అయితే వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు. మనం దానికి సంబంధించిన వీడియోలో కూడా నేను క్లియర్గా మీకు క్లిప్పింగ్ కూడా పెట్టాను. సో 2019-20లో జరిగిన పాఠ్యపుస్తకాలకు సంబంధించిన అంశాలను చదవండి అని చెప్పారు. పాతది చదవాల్సిందే, కొత్తది కూడా చదవాల్సిందే అనేసి నిబంధన అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు ఇంకా టెక్స్ట్ బుక్లు లేదా మెటీరియల్స్ మీ దగ్గర ఏవైతే ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రిపరేషన్ అయితే చేయండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది జరిగిపోతుంది. ఇక్కడ క్లియర్గా వాళ్ళైతే అన్నీ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి ఒకసారి మనకి ఈరోజు ప్రధానంగా సాక్షిలో వచ్చినటువంటి అప్డేట్ను మనం ఒకసారి చూసినట్లయితే మనకి టెట్కు సంబంధించి ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. అటు మొత్తం 185 సెంటర్లు హైదరాబాద్ కానీ చెన్నై, బెంగళూరు, సో అన్ని చోట్ల కూడా ఎగ్జామ్ సెంటర్స్ అయితే తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఏప్రిల్ 14 నాటికే పోస్టింగులు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఇచ్చారు వీళ్ళు. అంటే సోమవారము డిఎస్సి 2024 నోటిఫికేషన్ కూడా పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. మార్చి 15 నుంచి 30 వరకు ఆన్లైన్ పరీక్ష జరుగుతుంది. డిఎస్సికి కూడా 185 సెంటర్లలో 2 సెషన్స్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫలితాలను కూడా ఏప్రిల్ 7న ప్రకటించి తరువాత వారం రోజుల్లో ఏప్రిల్ 14 నాటికి పోస్టింగులు ఇచ్చేయాలన్న లక్ష్యంతోనే విద్యాశాఖ ప్రణాళిక సిద్ధం చేసింది. ఇప్పటికే జిల్లాల వారీగా పోస్టులను ప్రకటించగా రిజర్వేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. సో గత పరీక్షల మాదిరిగానే ప్రకటించిన షెడ్యూల్ మేరకు టెట్తో పాటు డిఎస్సి కూడా పూర్తి చేసి ఎలాంటి ఆటంకాలు లేకుండా నియామక ప్రక్రియ పూర్తి చేయనుంది. 2019 జూన్ నుంచి ప్రభుత్వం ఇచ్చిన పలు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లో పేర్కొన్న షెడ్యూల్ ప్రకారమే పూర్తి చేసింది. ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం పోరాడుతున్న 98, 2008 డిఎస్సి అభ్యర్థులకు కూడా న్యాయం చేశామని చెప్పి ఇక్కడ ప్రధానంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే గతంలో మీరు ఇక్కడ మనకి ముఖ్యంగా సో సచివాలయానికి సంబంధించిన ఎగ్జామ్ సంబంధించి కానీ, లేదా రీసెంట్గా జరిగిన పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి కానీ, అండ్ ఎస్ఐ, సో ఎస్ఐ ఎగ్జామ్స్కి కూడా ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క ఈవెంట్స్ కంప్లీట్ అయిన వితిన్ సో మొత్తానికి ఈవెంట్స్ కంప్లీట్ అయిన ఒక 10 నుంచి 15 రోజుల్లోనే ఎగ్జామ్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ రీసెంట్గా మనకి డిసెంబర్లో కూడా ఈ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అనిమల్ హస్బెండరీకి సంబంధించి కూడా కేవలం తక్కువ రోజుల్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేశారు, రిజల్ట్ ఇచ్చేశారు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీ కళ్ళ ముందరే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు ఇంకా సిలబస్ ఏం చదవాలి, అదేం చదవాలి, ఇదేం చదవాలి, సో యూట్యూబ్లో మనకు చెప్పేటటువంటి అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ అన్నీ చూసుకుంటూ మీరు ఏది చదవకుండా ఇంకా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. ఓకేనా? సో ఇప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మీరు పుస్తకాలు తీయండి. పుస్తకాలు తీసి పుస్తకాల్లో మీరు గతంలో మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని చదవండి, ఖచ్చితంగా చదవండి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అంతే తప్ప ఈ టైంలో మనం కోచింగ్ వెళ్ళినా లేదా ఈ టైంలో మనం ఆన్లైన్ వీడియో క్లాసెస్ తీసుకున్నా సరే మీరు అన్ని సబ్జెక్టులని చూడలేరు. ఓకేనా? మీరు ఈ టైంలో చేయాల్సింది ఉన్న సమయంలో సెల్లులు అన్నీ పక్కన పెట్టేసి మీరు ఏదైతే చేయగలరో నీట్గా చదవండి. సో ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి, అన్నెసెసరీ యాక్టివిటీస్ అన్నీ పక్కన పెట్టేసేయండి. మీకు ఏదైతే అవసరమో సబ్జెక్ట్ పరంగా వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయండి తప్ప ఈ సమయంలో కోచింగ్ వెళ్ళినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మొత్తం సిలబస్ అనేది ఎక్కడ ఎవరు కవర్ చేయలేరు. ఓకే, సో అదొకటి. ఆన్లైన్లో తీసుకున్నా సరే ఆన్లైన్ వీడియోలు అన్నీ కూడా మీరు చూడలేరు, ఏదో ఒకటి రెండు సబ్జెక్టులు చూడగలుగుతారు అంతే. అంటే మీకు ఏది డిఫికల్ట్ సబ్జెక్టు దాన్ని ఉపయోగించుకోండి. మిగతా సమయం అంతా కూడా టెక్స్ట్ బుక్స్కే ప్రయారిటీ ఇవ్వండి తప్ప మొబైల్ చూసుకుంటూ లేదా ఆన్లైన్లో చూసుకుంటూ, ఓకేనా, ఈ సమయంలో కోచింగ్ సెంటర్లకు పరిగెత్తి అక్కడ డే మొత్తం క్లాసెస్ జరుగుతాయి. సో డే మొత్తం క్లాసెస్ జరిగితే నువ్వు ఎప్పుడు దానికి సబ్జెక్ట్ ఎప్పుడు నేర్చుకుంటావు? నేర్చుకోలేవు కదా. సో డే మొత్తం కూర్చొని సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అట్లీస్ట్ ఒక 3 సబ్జెక్టులు ఒక డేలో కవర్ చేసే విధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది చేసుకోండి. దాని ప్రకారం అయితే ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ టెట్కు సంబంధించి అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన నియామకాలు కూడా ఇదే విధంగా జరగబోతూ ఉన్నాయి. మరి ఆల్రెడీ మనకి నిబంధనలు ఇవన్నీ గతంలో చెప్పినటువంటివే. సో కాబట్టి వీటన్నింటిని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ పోస్టింగ్లు కూడా ఏప్రిల్ 14 నాటికే ఇస్తామని చెప్తున్నారు కాబట్టి సో టెట్ మరియు డిఎస్సి అభ్యర్థులు జాగ్రత్తగా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఇప్పటి వరకు జరిగిన నోటిఫికేషన్స్ అంతా ఒక ఎత్తు, మరి ఈసారి డిఎస్సిలో సెలెక్ట్ అయ్యే టీచర్లు చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే తక్కువ టైం ఉంది. సో అందరికీ సేమ్ టైమింగే. సో ఎవరైతే కొంచెం నాలెడ్జ్ ఉంటుందో, ప్రీవియస్ నాలెడ్జ్ గతంలో చదివిన వాళ్ళు, వాళ్ళకి మంచి అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ కష్టపడండి, బాగా చదవండి. ఓకేనా? సో టైం అయితే వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ దానికి సంబంధించి క్లియర్గా సో ప్రతిదీ కూడా ఇచ్చేసారు. సో నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. సో వాటిపైన ఫోకస్ చేయండి తప్ప మీరు అన్నెసెసరీ యాక్టివిటీస్ పైన ఫోకస్ చేసి మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా డిఎస్సి జరుగుతుంది, మీరు తర్వాత ఫీల్ అవుతారు. మీరు చూస్తూ ఉండగానే అన్నీ జరిగిపోతాయి. Okay, so thank you for watching. So thank you so much.